హాయ్ అండి. ప్రతి మహిళకు వంటింటి చిట్కాలు అయితే చాలా అవసరం దాని అలాంటి వంటింటి చిట్కాలు అయితే కొన్ని చూస్తామా. ప్రతి మహిళ అయితే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అయితే మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తామా. మన ఇంట్లో ఇప్పుడు ఎండాకాలం అయితే చీమలు ఎక్కువగా ఉంటుందని అలాంటి చీమలు నివారణ అయితే చూస్తామా. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చీమలకైతే నివారణ చూస్తామా. ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత వంటలకు చేస్తాం దాన్ని ఆ పసుపు తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకోండి. ఇప్పుడైతే ఇడ్లీకి చూసేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. బేకింగ్ సోడా తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. లిక్విడ్ అయితే ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే ఒక వాటర్ can తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత పైనుండే కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు రిమూవ్ చేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఒక పిన్ని తీసుకోండి. ఇలా వేడి చేసుకోండి. వాటర్ కనుక పైన మూతకైతే హోల్స్ రంధ్రాలు అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. చూడండి, ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత వాటర్ కైన మూత అయితే క్లోజ్. ఇప్పుడైతే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని లిక్విడ్ అయితే ఈ వాటర్ కన్లు అయితే వేసుకోండి. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే బాటిల్కి అయితే మూత పెట్టుకోండి. స్ప్రే బాటిల్ ఇదైతే. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఇలా కొట్టుకోండి. చీమలు చూడండి లైవ్లో అయితే చనిపోతుంది. ఇదైతే నిజము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా అప్లై చేసుకున్నాం, చీమలు అయితే చనిపోయింది. ఇప్పుడైతే కడప దగ్గర చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఎక్కువ చీమలు ఉంటుందని ఇలా కొడితే చాలు అప్పటికప్పుడే చీమలు చనిపోతుంది. చూడండి, ఇదైతే 100% యూస్ఫుల్ వీడియో. చూడండి చూడండి ఇప్పుడైతే ఎలా చనిపోయిందో. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్ చూస్తామా. సెకండ్ టిప్ అయితే ఇప్పుడైతే టిక్ టాక్ క్లిప్ ఉంటుందని అదైతే రంగు పోయిందని అది ఎలా రంగు వేసుకోవాలో చూస్తామా. ఇప్పుడైతే ఒక ఐలైనర్ తీసుకోండి. ఐలైనర్ తీసుకున్న తర్వాత ఇలా అప్లై చేసుకోండి. ఇలా కొట్టుకోండి. బ్లాక్ కలర్గా రంగు పోకుండా ఇలానే ఉంటుంది.
చూడండి, ఇలా కొట్టుకుని తర్వాత ఒక ప్యాన్ కింద ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే ఆరిపోతుంది. రంగు పోకుండా బ్లాక్ కలర్ గానే ఐలైనర్ ఇలా అప్లై చేసుకుంటే టిక్ టాక్ క్లిప్ బ్లాక్ కలర్ గానే ఇలానే ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే అప్లై చేసుకున్నాను. ఈ సైడ్లో అయితే నాకు రంగు పోయింది, అందువల్ల ఇలా అప్లై చేసుకున్నాను. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు టిక్ టాక్ క్లిప్ బుక్ ఇలా అప్లై చేసుకున్న తర్వాత చూడండి, ఇదైతే ఒక 5 నిమిషాలు ఆరాలి. చూడండి, ఇప్పుడైతే నల్లగా కొత్తట్లాగా కనిపిస్తుందని. ఈ టిప్స్ నచ్చితే మీకు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న ఒక తర్వాత ఒక ప్యాన్ కింద ఒక 5 నిమిషాలు పెట్టుకోండి, లేకపోతే ఎండలో ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. ఆరిపోతే ఎక్కువ రోజులు ఇలానే ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, ఇలా నేను వీడియో ఎలా చూపిస్తున్నానో అలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్ చూస్తామా. ఇప్పుడైతే మిక్సీ జారు ఉంటుందని, మిక్సీ జారుకి అయితే రబ్బర్ లేకుండా ఉంటుందని, రబ్బర్ లేకుండా లేకపోతే ఇలా ఒక రిబ్బన్ తీసుకోండి. రిబ్బన్ తీసుకున్న తర్వాత ఇలా వేసుకుంటే మిక్సీ జార్ అయితే రబ్బర్ అయితే తయారైపోయింది. ఇలా మిక్సీకి వేసుకుంటే చాలా బాగా ఉంటుంది. రబ్బర్ లేకపోతే కూడా ఈ రిబ్బన్ ఒకటి ఉంటే చాలు. చూడండి, ఇప్పుడు వేస్తాను, టైట్గా పడుతుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్ చూస్తామా. మనము వంటగదిలో ఎక్కువగా లైటర్ యూజ్ చేస్తాం, దాన్ని ఆ లైటర్ ఎలా క్లీనింగ్గా చూస్తామా. ఇప్పుడైతే ఒక కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత లైటర్కి ఇలా అప్లై చేసుకోండి. తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఇలా ఒకే ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, ఇలా రుద్దుకున్నాను. అయితే తేమ తగులకూడదు. స్క్రబ్బర్లో ఇలా అయితే రుద్దుకోండి. ఇప్పుడు అయితే ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా ఉండాలి. ఇలా తుడుచుకోండి క్లీన్గా. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. క్లీన్గా జిడ్డు ఉన్నా కూడా క్లీన్గా వదిలిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చిట్కాల ఏ చిట్కైనా మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ఒకే ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్, మరో వీడియోలో అయితే కలుస్తాం. Thank you for watching.